ఓం నిత్యానపాయనే నమః. ఓం సూత్రవచ్చై నమః. ఓం జయాయ నమః. సూత్రపతి జయా సహిత విశ్వక్సేనాయ నమః. చెప్పండి. వక్రతుండాయ విద్మహే శూర్పకర్ణాయ ధీమహి తన్నో విఘ్నరాజః ప్రచోదయాత్. అగరబత్తులు చూపించండి. శ్రీ మహాగణాధిపతయే నమః. వెలిగిస్తే వెలిగించండి, ఇబ్బంది లేదు. మీ మీరు చూపించి వాళ్ళకి ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఆర్పండి, ఆర్పేసి గంట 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 అబ్బాయి గంట కొట్టాలి. ఇమే ధూపాదివ్యనో ధూపాదివ్య ధూపాదివాసదా పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః ధూపమాగ్రాపయామి. రెండు యాపిల్ పళ్ళు తీసుకోండి, అటు ఇటు పెట్టేసేయండి. నీళ్ళు చల్లండి, దాని మీద నీళ్ళు చల్లండి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. చెప్పండి. శ్రీ మహా హరిద్ర గణపతయే. తాగి నమస్కారం చేసుకోండి. పూగి చెప్పండి. పూగి ఫల కర్పూరై నాగవల్లి దళైర్యుక్తం ముక్తాచూర్ణం ఫలాయుక్తం తాంబూలం ప్రతి గృహ్యతాం. దక్షిణాకం తాంబూలం సమర్పయామి. ఇప్పుడు ఆ దానిలో కర్పూర మంగళం మంగళాశాచరపదై పదాచార్య పురోగమైః సర్వైత్వరాచార్యసుదాచార్య మంగళం. ఒక చుక్క నీళ్లు చల్లండి అమ్మ దాని మీద. నీళ్లు చల్లండి. హరిద్ర గణపతయే నమః. నానావిధ విశేష నామావళి పూజాం సమర్పయామి. బోలో శ్రీ గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా ఆదా లడ్డు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. యాతు సద్యో వందే మచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయా. ఇప్పటి వరకు కూడా మనకి మండపారాధన పూజైపోయింది. ఇక ఆ పెద్ద వినాయకుడు అయినటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క పూజా విధానంలోకి వెళ్తున్నాము. అక్షతలు తీసుకోండి అమ్మా. ప్రియం కరదుత పరుషం కంకణపాణిం కబకళిత పద్మరుచిం సురపతి వంద్యం సుందరవక్తం సురచితమణిమకుటం ప్రణమత దేహం ప్రణమిత తాళం షట్గిరి తాళమిదం దత్త షట్గిరి తాళమిదం లంబోధరవర కుంజాసురకృత కుంకుమ వర్ణధరం శ్వేతవ శృంగం మోదకహస్తం ప్రీతిస పనసఫలం నయనద్వయవర నాగ విభూషిత నానా గణపతితం. సముద్రాల్లో నీకు స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం రావాలంటే ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని నువ్వు గనక కైలాస పర్వతం ఉంది భక్తి శ్రద్ధలతో గనక నువ్వు జపం చేస్తే నీ తమ్ముడు స్నానం చేసి వచ్చి ఇక్కడికి వస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం నీకు కలుగుతుందయ్యా.